Welcome to natureal YouTube channel. నేను డైలీ మార్నింగ్ మా ఊరి పక్కనే ఉన్న అటవీ ప్రాంతంలో రన్నింగ్ చేస్తూ ఉంటాను. ఇన్ని రోజులు సరిగా అబ్సర్వ్ చేయలేదు, కానీ ఈరోజు మార్నింగ్ రన్నింగ్ చేస్తుండగా నాకు చాలా మష్రూమ్స్ కనిపించాయి. అవి చూడ్డానికి చాలా అట్రాక్టింగ్గా ఉన్నాయి. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళిపోదాం.
What's left? The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left.
ఇలా ప్రతిరోజు అడవి మధ్యలో రన్నింగ్ చేయడం ఒక ప్రత్యేకమైన అనుభూతిని ఇస్తుంది.
Through the wastelands, through the highways, till my shadow turns to sun.
చుట్టూ పచ్చదనం, పక్షుల కిలకిలారావాలు మనసుకు కొత్త ఊపిరి పోసినట్టుంటాయి.
Through the wastelands, through the highways, and on.
ఇక్కడ రన్నింగ్ చేయడం వల్ల మైండ్ రిఫ్రెష్మెంట్ అవుతుంది. ప్రతిరోజు ఇలాంటి సహజ వాతావరణంలో గడిపితే జీవితం ఇంకాస్త సుఖంగా మారుతుంది. ఆల్మోస్ట్ మనం దగ్గరకు వచ్చేసాం.
On we'll go. Finding life along
ఇదే నేను చూసిన మష్రూమ్స్ ఉండే ప్లేస్.
played. No, I don't want no rest.
ఇక్కడ మనకు కనిపిస్తున్నది యూకలిప్టస్ హార్వెస్ట్ చేసినప్పుడు వచ్చిన వేస్టేజ్ ఇది. వీటిని చెక్క చిప్స్ అని కూడా అంటారు. యూకలిప్టస్ అంటే నీలగిరి చెట్లు అని అర్థం. చూసుకుంటే మనకు చాలా మష్రూమ్స్ కనిపిస్తున్నాయి.
We'll go.
ఇవి చూడడానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి.
Till my shadow turns to sun rays, and on and on we'll go.
ఇవి లుకోగారికాస్ అమెరికన్ జాతికి సంబంధించినవి. వీటిని అమెరికన్ లిపియోటా అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇవి ఎక్కువగా కుళ్ళిన కొయ్య మరియు చెక్క చిప్స్ వంటి పైన పెరుగుతూ ఉంటాయి. కానీ వీటిని తినడానికి సాధారణంగా సిఫార్సు చేయరు. ఎందుకంటే ఇవి తినడం వల్ల స్టమక్ పెయిన్, వామిటింగ్స్ మరియు డయేరియా వంటి సమస్యలకు గురి కావచ్చు.
Fueled by them to see the horizon, turn us to thousands, and we'll grow in number. Fueled by them to see the horizon, turn us to thousands. And on and on we'll go. Through the wastelands, through the highways.